హాయ్ వ్యూవర్స్, నిన్న పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు తిరుపతి వెళ్ళారు. ఎక్కడైతే తొక్కిసలాట జరిగిందో ఆ ప్రదేశాన్ని చూశారు. రామానాయుడు స్కూల్ దగ్గర పద్మావతి పార్క్, అక్కడ ఈవో శ్యామలరావుని, జేఈఓ గౌతమి, ఆ తర్వాత పోలీసులకు సంబంధించి డిఎస్పీలు, ఎస్పీలు, సెక్యూరిటీ ఆఫీసర్లు అండ్ అక్కడ వచ్చేసి గోశాల సంబంధించిన పర్యవేక్షణ ఉన్నటువంటి పర్సన్ ఎవరైతే హరినాథ్ రెడ్డి సమయారు వాళ్ళు అందరూ, అంటే పర్టికులర్గా చెప్పాలంటే ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ప్లేసులో బాధ్యతలు ఎవరు నిర్వర్తించాలి? భక్తులకు టోకెన్లు ఇవ్వటం కావచ్చు, భక్తులకి వాళ్ళ అవసరాల రీత్యా ఏదన్నా ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వటమా, వాటర్ అనేది కానీ, వచ్చిన వాళ్ళని కంట్రోల్ చేయటం కానీ, బారికేడ్లు పెడతాం కానీ, దీనికి సంబంధించి అసలు ఎవరు మొత్తం చూసుకుంటూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నటువంటి క్వశ్చన్లకి అవతల నుంచి వస్తున్న ఆన్సర్లు చూస్తే నిజంగా నార్మల్గా ఊరుల్లో అయితే ఆ ఊరు పెద్ద మనిషి కొట్టేస్తుడు, అంటే ముఖ్యమంత్రి కాబట్టి ప్రోటోకాల్ కాబట్టి ఇంకా సైలెంట్గా ఉన్నాడు అంతే. కొట్టేశాడు అన్న వాడు ఎందుకు యూస్ చేశాను నేను? భక్తులు అసలు ఏ సమయానికి వచ్చారు, వచ్చిన వాళ్ళకి ఈ కేంద్రంలో ఎన్ని టికెట్లు ఇవ్వాలి, ఆల్రెడీ లెక్క ఉంది కదా. Then ఈ కౌంటర్లో ఇన్ని టికెట్లు ఇవ్వడం అయిపోతే ఆటోమేటిక్ కౌంటర్ మూసేస్తారు కదా, మరి వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి కదా అంటే, లేదు సార్ మేము తొమ్మిదవ తారీఖు ఉదయాన్నే ఇస్తామని చెప్పారు. సరే, కానీ వీళ్ళు బుధవారం వచ్చున్నారే, ఏది తొమ్మిదవ తారీఖు ఉదయం ఐదు గంటలకు టికెట్లు ఇస్తామని అంటే వీళ్ళు దాని ముందు రోజు ఎనిమిదో తారీఖు ఉదయం పది గంటలకే వచ్చేస్తున్నారు. నిన్న చింతామోహన్ కాంగ్రెస్ మాజీ ఎంపీ అతను మాట్లాడితే ఏమన్నాడు, తొక్కిసలాట వల్ల చనిపోవటం కాదు, వచ్చినటువంటి వాళ్ళల్లో ఏకంగా ఎంతో దూరం ప్రయాణం చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళలో కొంతమంది హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉండొచ్చు, పాపం టైం తినక టాబ్లెట్లు వేసుకోక దానివల్ల చిన్నపాటి తోపులాట జరిగి జరగగానే కింద పడిపోయారు, అలా తర్వాత హెల్త్ కూడా పాడైంది అని చెప్పుకుంటూ టీటీడీ వాళ్ళని అభినందించారు. కానీ రియాలిటీ చెక్ చేసి తెలిసింది ఏంటిది, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రజెంట్ చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు కానీ, తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఈవోగా ఉన్నటువంటి శ్యామలరావు కానీ, వాళ్ళిద్దరి మధ్య భయంకరమైన కమ్యూనికేషన్ గ్యాప్. ఎంత కమ్యూనికేషన్ గ్యాప్ అంటే సాక్షాత్తు సీఎం ముందే ఇద్దరు కూడా ఒకళ్ళొకరు మాట మాట అనుకునేంత, నువ్వెంత అంటే నువ్వెంత అని అంత. ఈ ముక్కోటి ఏకాదశి సంబంధించేసి దాదాపు మనకు అందుతున్న సమాచారం మేరకు పదికి పైగా మీటింగ్లు పెట్టుకుంటే అందులో చైర్మన్ అండ్ ఈవో వాళ్ళిద్దరు కలిసింది ఒక్కసారి అంట. అంటే ఎంత కమ్యూనికేషన్ గ్యాప్ చూడండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు కానీ, తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఎండోమెంట్ ఆఫీసర్ ఉన్నటువంటి ఈవో శ్యామలరావు కానీ ఒకరికొకరు కమ్యూనికేట్ చేసుకున్నది లేదు. సౌకర్యాలు ఏమున్నాయి, ఎంతమంది భక్తులకి మీరు వచ్చేసి టికెట్లు ఇస్తున్నారు, అండ్ తిరుపతిలో వచ్చేసి ఎక్కడ టికెట్లు ఇస్తున్నారు, అక్కడ సెక్యూరిటీ ఎలా ఉంది, బారికేడ్లు పెట్టారా లేదా, అండ్ వచ్చిన వారికి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారా లేదా, ఈఓ కానీ చైర్మన్ ఈయన మధ్య బిఆర్ నాయుడు మధ్య భయంకరమైన కమ్యూనికేషన్ నిన్న బయటపడింది. నేను చెప్తున్నాను చూడండి, ఇది జనవరి రెండు వేల ఇరవై ఐదు, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వచ్చే నాటికి ఈ సంవత్సర కాలంలో వీళ్ళిద్దరిలో ఒకళ్ళు ఉండరు. నేను చాలా ప్రాక్టికల్ చెప్తాను ఈ మాట. ఇద్దరు కూడా రెండు సంవత్సరాలు మినిమం టెన్ ఇయర్ ఉంటుంది నాకు తెలిసి అయితే. బట్ ఈ వన్ ఇయర్లోనే ఒకళ్ళు ఎగిరిపోతారు, వేరే స్థానం ట్రాన్స్ఫర్ చేయడం కావచ్చు, ఇంకా ఇంక చాలు ఈ పదవి అని చెప్పేసి పక్కన పెడతాం చేస్తారు. ఎందుకంటే క్లియర్గా నిన్న జరిగినటువంటి ఆ బైరాగ పెట్టడ ప్రాంతం ఎక్కడైతే ఉందో పోలీసులు అన్న వాళ్ళు ఏమాత్రం డిసిప్లిన్ ఫాలో అయింది లేదు. అండ్ మోర్ ఓవర్ వారు వచ్చేసి ప్రోటోకాల్ వైజ్ భక్తులకి ఏం చెప్పాలి, టికెట్లు అసలు ఎప్పుడు ఇస్తారు ఏంటి, తిరుమల తిరుపతి దేవస్థాన సిబ్బంది కూడా క్రౌడ్ హెవీ అయినప్పుడు వారికి సంబంధించి క్యూ లైన్లో పంపించి టికెట్లు ఇచ్చేసి ఆ క్రౌడ్ క్లియర్ చేయాల్సింది, అది చేయాల. అండ్ రామనాయుడు స్కూల్ నుంచి పద్మావతి పద్మావతి పార్క్లో పంపించున్నారు, అక్కడ వచ్చేసి నించోవాల్సి వచ్చింది వాళ్ళు. అండ్ ఈలోపు ఆ బైరాగపేట ప్రాంతం ఏదైతే ఉందో ఆ గాంధీ రోడ్ ఏరియాలో అక్కడ వచ్చేసేమో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయ్యే ఏరియా, ఎక్కడెక్కడి నుంచి వాళ్ళు వస్తూనే ఉంటారు, బారికేడ్లు పెట్టింది లేదు. సో డిఎస్పి ఎవరైతే ఉన్నారో వెంకటరమణ రమణ రమణ కుమార్ సమ్ పర్సన్, అందుకే ఆయన్ని సస్పెండ్ చేశారు. అండ్ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో గోశాలకు సంబంధించిన రక్షణాధికారి హర్ష హర్షవర్ధన్ రెడ్డి హర్షనాథ్ రెడ్డి అతన్ని సస్పెండ్ చేశారు. జేఈఓ గౌతమిని, ఎస్పీ సుబ్బారాయుడిని అండ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, వీళ్ళు ముగ్గురినేమో ట్రాన్స్ఫర్ చేశారు వేరే డిపార్ట్మెంట్లకు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఈఓ కానీ జేఈఓ కానీ వాళ్ళ ఒక మాట అన్నాడు, మీకు బాధ్యత అప్పచెప్తే నమ్మి మీ పని మీరు చెయ్యకపోవటం వల్ల ఈరోజు ఆరుగురు ప్రాణాలు పోయినాయి, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. చంద్రబాబు గారు ఎంత కష్టపడి పనిచేస్తున్నా ఆయన గవర్నమెంట్ చెడ్డ పేరు వస్తుందంటే మీ వాళ్ళే. జరిగినటువంటి ఘటనకి నేను క్షమాపణ చెప్తుంది జనానికి అని చెప్పేసి ఆయన చెప్పాడండి. చంద్రబాబు సైతం వెళ్ళి కలిశారు, మీకు ఏం కావాలని చెప్పేసి పాపం బాధితులను ఆసుపత్రిలో ఉన్న వాళ్ళని అడిగారు, దర్శనం కావాల్సిన మాకంటే ఓకే మీ అందరూ దర్శనం చేపిస్తానని కూడా చెప్పారు. అటు చంద్రబాబు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఏ కాడికి గత ప్రభుత్వంలో ఉన్నట్టు ఎక్కడ కూడా కమ్యూనికేషన్ గ్యాప్ ఉండొద్దని, ఏది ప్రజలకి ప్రభుత్వానికి మధ్య అధికారుల్ని సవ్యంగా సక్రమంగా ఉన్నటువంటి నియమించారని అనుకుంటూ ఉంటే అసలైన కమ్యూనికేషన్ ఈ నియమించిన వాళ్ళ దగ్గరే ఉండిపోయింది. నిన్న పవన్ కళ్యాణ్ పబ్లిక్ సారీ చెప్పడం ద్వారా ఓ రకం చంద్రబాబు నాయుడు గారిని కాపాడారు. చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నాడు అంటే, చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థని సెటరేట్ చేయడానికి ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నాడంటే, అయినా సరే కొంతమంది అలసత్వం వల్ల కొన్ని కొన్ని తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. సో యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ వాడి నేను క్షమాపణ చెప్తున్నా పబ్లిక్ అని చెప్పేసి నేను ఆయన చెప్పింది. కొంతమంది ఏమనుకున్నారంటే ప్రభుత్వం ఆల్రెడీ ఫెయిల్ అయింది, సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పాల్సిన క్షమాపణ చెప్పలేదు, అందుకే పవన్ కళ్యాణ్ బట్టి నేను చెప్తున్నాను బాధ్యత నాదన్నట్టు ఈయన చెప్పాడు. కొంతమంది కవరింగ్ మారలేదు. నిన్న పవన్ కళ్యాణ్ చెప్పిన దానిలో క్లియర్గా ఏముందంటే ఆయన ముఖ్యమంత్రి లీడర్, రిమైనింగ్ మా డిప్యూటీ సీఎం కానీ మంత్రులు కానీ రిమైనింగ్ ఈఓలు కానీ చైర్మన్లు కానీ మిగతా వాళ్ళు ఎస్పీలు కానీ డిఎస్పీలు వీళ్ళంతా కూడా ఆ టీంలో మెంబర్స్. ఆ టీంకి లీడర్ చంద్రబాబు నాయుడు. ఆయన ఆల్రెడీ చెప్పాడు, ఇదిగో అయ్యా నీ డ్యూటీ ఇది, ఇదిగో అయ్యా నీ డ్యూటీ ఇది, అమ్మ ఇదిగో అమ్మ నీ డ్యూటీ ఇది, ఇదిగో పలానా వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి మన సహాయం, ఇదిగో ఈ సౌకర్యాలు కల్పించాలా, వారికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలా అని నేను గైడ్ చేశాను. బట్ ఎక్కడికక్కడ నెగ్లిజెన్స్, అన్నింటి మీద అతిపెద్ద దారుణం ఏంటో తెలుసా? ఆరు చనిపో ఆరుగురు చనిపోకపోదురు. ఎక్కడైతే ఈ తొక్కిసలాట జరిగిందో ఆడ అంబులెన్స్లు ఉన్నాయి, అనకూడదని వెధవలు డ్రైవర్ లేరు. తొక్కిసలాట జరిగి అక్కడ ఉన్న పోలీసులు వాళ్ళకి సిపిఆర్ చేసి ఆయన కొంత పక్క తీసుకొచ్చి అంబులెన్స్ దగ్గరికి వస్తే డ్రైవర్ లేరే. పావు గంట సేపు అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది పేషెంట్స్. అదే పావు గంటలో గనక వీళ్ళు గనక ఎంటర్గా ఆసుపత్రి కనుక పట్టుకెళ్ళంటే ఖచ్చితంగా బతికేవాళ్ళు, ఒక్కరు కూడా చనిపోయేవాళ్ళు కాదు. అంబులెన్స్ వాళ్ళ వైఫల్యం. పోలీసులు వచ్చేసి ఎక్కడైతే ఒక పర్సన్ లోపల ఒక ఆవిడ అస్వస్థ గురైంది, ఆవిడ బయటికి తేవాలి, లోపల జనాలు కిక్కిరుస్తున్నారు. Then అప్పుడు నువ్వేం చేయాలి? మెయిన్ గేట్ కాకుండా ఇంకో సైడ్ చిన్న గేట్ ఉందంట. ఆ చిన్న గేట్ సైడ్ నుంచి ఇవి బాగాలేదయ్యా ఆసుపత్రి తీసుకెళ్తున్నాం, ఇంకా క్యూ లైన్లో పంపట్లేదు, టైం పట్టింది అని ఒక మాట అనౌన్స్ చేసి మైక్లో ఆమె చిన్న గేట్ నుంచి తీసుకొచ్చేస్తుంటే అసలు ఇబ్బంది లేకపోదు. నువ్వు ఆమె ఏకాఏక పెద్ద గేట్ నుంచి తీసేటప్పటికి వెనకాల ఎక్కడ కూర్చున్న వాళ్ళు, వెనకాల ఎక్కడ ఉన్న వాళ్ళు ఏంటి ఏ టికెట్ ఇస్తున్నారు కౌంటర్లో పంపిస్తానని చెప్పేసి వాళ్ళ అరుపులు. దాంతో ముందు ఆ మనిషికి ఎవరైతే దారిచ్చున్నారో వాళ్ళు సైతం కూడా పాపం ఆ తొక్కిసలాట గురవ్వాల్సి వచ్చింది. సాక్షాత్తు ఎవరైతే ఈ తొక్కిసలాట గురయ్యారో, ఎవరైతే ఇబ్బంది పడి ఆ తర్వాత ఫస్ట్ ఆమె బయట తీసుకొచ్చినారో ఆమె చెప్పింది ఇదంతా కూడా. అండ్ ఆ మధ్యలో తొక్కిసలాట గురైన వాళ్ళు చెప్పున్నారు. అండ్ అక్కడ వచ్చేసి నార్మల్గా ఉన్నటువంటి వాళ్ళు చెప్పున్నారు ఏమని, మేము కౌంటర్లోకి పంపిస్తామని చెప్పేసి మేము ఎవరు అనుకోవాలా, ముందున్న వాళ్ళం కావచ్చు, మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు, వెనకాల ఉన్నటువంటి వాళ్ళు అదిగో మెయిన్ గేట్ తీశారు, ఇంకేముంది కౌంటర్లోకి పంపిస్తున్నారా ఇదే అని హడావుడి చేశారు. అప్పుడు ఇదంతా జరిగిందని నేను చంద్రబాబు సైతం ఇదే అడిగాడు, ఏమయ్యా జనాలు అంతమంది ఉన్నారు, లోపల క్రౌడ్ హెవీ అయిపోయింది, దాన్ని వాళ్ళని రేపు ఉదయం ఇవ్వాల్సి ఉన్నా కానీ అవే టికెట్లు కాబట్టి వీళ్ళకే ఇవ్వాలి కాబట్టి ఒక కౌంటర్ దగ్గర కాబట్టి ఒక పాయింట్ ఒక స్టేషన్ దగ్గర కాబట్టి, అంటే that means ఎలా చెప్పాలి, ఒక కేంద్రం దగ్గర అన్నట్టు వాళ్ళు ఎలా చేసేసి ఇది చేసుకోవాలి కదా, ఇదే కదా మేనేజ్మెంట్ అంటే. ఈ మాత్రం కూడా తెలియకుండా ఎలాగా మీరని చెప్పేసి అంటే నో ఆన్సర్. టీటీడీ వాళ్ళు, పోలీస్ వాళ్ళు, అటు అంబులెన్స్ బ్యాచ్ అంతా కలగలిపి చేసినటువంటి హత్యలు అంట నేనైతే. అందుకే పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాడు. ఇక మీదట అన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కావచ్చు, తెలంగాణ ప్రభుత్వంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, దండం పెడతాను స్వామి, ఎవరైతే ఈ నామినేటెడ్ పోస్టులో నియమించబడ్డ వాళ్ళు కానీ, లేదు మంత్రి పదవులు ఉన్నటువంటి వాళ్ళు కానీ, అండ్ అఫీషియల్గా ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు, లేదంటే గ్రూప్ వన్ గ్రూప్ టూ అధికారులు ఉన్నారు, మీరంతా కమ్యూనికేట్ చేసుకోండి స్వామి. ఒక పండగ వస్తుందన్నా, ఓ శుభకార్యం అన్నా, లేదు ఒక సభ అన్నా కమ్యూనికేట్ చేసుకోవాలి కదా. కమ్యూనికేట్ చేసుకోకపోతే ఇలాగే జరుగుతాయి స్వామి. పాపం చనిపోయిన ఆరుగురికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఉన్నా.